ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, యథార్థంగా ఈ మాసంలో మరి ఈ రాశి వారికి ఆదాయము చాలా బాగా పెరుగుతుంది. దానితో పాటుగా సంతోషించదగ్గ విషయం ఏమిటి అంటే ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా చాలా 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 బాగుంటుంది. అలాగే ఆనందము అని అంటారు, మానసికంగా చాలా ఆనందంగా గడిపే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. పరిస్థితులు అన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నాయి వీరికి. చదువుకునేటువంటి వారికి చక్కగా విద్యారంగంలో రాణించే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి కీర్తి ప్రతిష్టలు, ధన ధాన్య లాభములు, నూతన వ్యక్తుల పరిచయములు, వ్యాపారం అందు అభివృద్ధి, అనుకున్న పనులు జరగటము, మంచి ఆరోగ్యము, ధన వస్త్ర లాభములు, బంధుమిత్ర వాళ్ళది అంటే బంధుమిత్రులు చక్కగా ఇంటికి వచ్చి వెడుతూ ఉండడం అనేది జరుగుతుంది. అది వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా చాలా ఆనందం అనిపిస్తుంటుంది. వస్తు వాహన ఆభరణముల కొనుగోలు అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. దేవతా దర్శనాలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. గురువారం నాడు వీరు చేయవలసిన పరిహారము అరటి చెట్టుకి పూజ చేయటం, అంటే అరటి చెట్టుకి గురువారం నాడు ఓ చెంబు నీళ్లు పోయటము, దీపారాధన చేయటము, ఒక చిన్న పూలదండ అరటి చెట్టుకు వేయటము, అలాగే ఒక బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ మరి అది నైవేద్యం పెట్టడము. వాస్తవంగా బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం చాలా చాలా మంచిది. అలా చేశారు అని అంటే మాత్రం మేషరాశి వారికి అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.